మొదటి రోజునే సంతకాలు పెట్టాను, మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. Mega DSC పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా డిసెంబర్ లో పరీక్షలు అవుతున్నాయి. పరీక్షలు అవుతానే ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఉద్యోగాలంటే చాలా మందికి జీవిత కల. అందుకోసం ఏళ్ల తరబడి ఈ పోస్టుల కోసం చదువుతూనే ఉంటారు. ఏడేళ్లుగా ఏపీలో డిఎస్సి వేయలేదు. అయినా అభ్యర్థులు విసుగు లేకుండా పట్టు వదలని విక్రమార్కుల్లా చదువుతూనే ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్ వేయడంతో వేటాడే సింహాల మాదిరిగా పోటీ పడ్డారు. ఇందులో వేల మంది విజయం సాధించారు. ఇప్పుడు వారంతా ఉద్యోగాల్లో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగం అనేది ఓ కల. టీచర్ ఉద్యోగం సాధించడం అనేది కొన్ని లక్షల మంది నిరుద్యోగుల జీవితాశయం. అలాంటి వారి లక్ష్యాన్ని కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. విభజిత రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని స్థాయిలో Mega DSC నోటిఫికేషన్ జారీ చేసి ఒకేసారి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది జీవితాల్లో వెలుగులు నింపింది. సీఎం చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత Mega DSC ఫైలుపైనే తొలి సంతకం చేశారు. ఎలాంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా పరీక్షలు, ఫలితాల ప్రక్రియను పూర్తి చేసిన కూటమి ప్రభుత్వం మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు అందిస్తోంది. వారంతా ఉపాధ్యాయులుగా డ్యూటీ ఎక్కబోతున్నారు. ఏపీడీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు ఉపాధ్యాయ నియామక ప్రక్రియ చివరి దశకొచ్చింది. ఇప్పటికే మెరిట్ లిస్ట్ ప్రకటించిన ప్రభుత్వం ఇప్పుడు ఒక పోస్టుకు ఒకరికి కాల్ లెటర్స్ పంపించనుంది. ఇప్పటికే ఎంపికైన వారికి మెసేజ్లు అందుతున్నాయి. అలా మెసేజ్ అందుకున్న వారి సర్టిఫికెట్స్ను తనిఖీ చేయనున్నారు. అన్నీ సక్రమంగా ఉన్నట్టయితే వారికి కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తారు. అలా లెటర్ అందుకున్న వారికి కాల్ లెటర్స్ పంపిస్తారు. ఎంపికైన వారికి స్కూల్ను ఎంచుకునే అవకాశం కూడా ఇస్తారు. అన్నీ కూడా ఇచ్చిన కాల్ లెటర్లో స్పష్టంగా ఉంటాయి. ఒకేసారి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ప్రకటించి డిఎస్సిని ప్రభుత్వం రికార్డు సమయంలో పూర్తి చేసింది. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవైన Mega DSC నోటిఫికేషన్ను ప్రకటించారు. జూన్ ఆరు నుంచి జూలై రెండు వరకు మొత్తం అరవై ఏడు విభాగాల్లో పరీక్షలు నిర్వహించారు. మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారిలో మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల మంది పరీక్షలు రాశారు. మొత్తం ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్లో నిర్వహించింది. టెట్ మార్కుల్లోనూ వివాదాలకు అవకాశం లేకుండా అనేకసార్లు అప్డేషన్కు అవకాశం కల్పించింది. ఎంపికైన వారి జాబితాలు నేరుగా ప్రకటించాలని భావించిన అభ్యర్థుల్లో అనుమానాలకు తావివ్వకూడదనే ఉద్దేశంతో ఇటీవల మెరిట్ జాబితాలు ప్రకటించింది. అభ్యర్థులకు కాల్ లెటర్లు అందించనుంది. ఈ మొత్తం ప్రక్రియకు నూట ఇరవై ఐదు రోజులు మాత్రమే పట్టింది. మరో వారం రోజుల్లో భర్తీ ప్రక్రియ కూడా పూర్తవుతుంది. దీంతో ఉద్యోగం పొందుతున్న వారు కూటమి ప్రభుత్వానికి జేజేలు పలుకుతున్నారు. ఎన్నో ఏళ్లుగా పడిన శ్రమకు చంద్రబాబు, లోకేష్ వల్ల ఫలితం దక్కిందని సంబరపడుతున్నారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.